రెండు వేల పదిహేడు ఆంగ్ల సంవత్సరాదిలో karkataka rashi వాళ్ళకి ముఖ్యమైనటువంటి శుభ అశుభ విషయాల ఫలితాలను తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో karkataka rashi వాళ్ళు సాధ్యమైనంత వరకు వృత్తి ఉద్యోగాలలో ఎక్కువగా విజయం పొందడానికి అవకాశం ఉంది. వృత్తిపరంగా చాలా కొన్ని ముఖ్యమైన సంఘటనలు, కార్యాలని చేయూతనివ్వడానికి మీకు మిత్ర సహకారం బాగా ఉపయోగపడుతుంది. ఇక ఉద్యోగ విషయాలకు వస్తే ఉద్యోగస్తులలో మీకంటే కింద తక్కువ స్థాయి ఉద్యోగస్తులను చాలా సానుకూలంగా మీరు వారితో వ్యవహరించాల్సి వస్తుంది. వాళ్ళ ద్వారా మీరు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవడానికి కూడా అవకాశం ఉంది. ఇక ఇటు విషయాన్ని పక్కన పెడితే ఈ సంవత్సరము గవర్నమెంట్ ఉద్యోగస్తులకి మరి ఇతరత్ర ఉద్యోగస్తులకి చాలా దివ్యమైనటువంటి సంవత్సరము, శుభ ఫలితాలు చేకూర్చడానికి అవకాశం కలుగుతుందని తెలుసుకోవచ్చు. ఇక karkataka rashi వాళ్ళలో వచ్చినటువంటి సమస్య ఒకటి ఎప్పుడు కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. వీళ్ళకు కొంచెం ఎమోషనల్ ఎక్కువ, ఫీలింగ్స్లో పర్సనల్ సమస్యలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిన పరోక్షంగా ఇతర వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇస్తారు ఈ సంవత్సరంలో. ఇక వివాహిత స్త్రీలకు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వివాహం జరగడానికి అవకాశం ఉంది. ఇక విదేశీయానం, విదేశాలలో ఉద్యోగాలకు కానీ విదేశాలలో పెట్టుబడి పెట్టే వాళ్ళకి కానీ ఈ సంవత్సరంలో అత్యధికంగా శుభ ఫలితాలు కనబడుతున్నాయి. ఇక karkataka rashi వాళ్ళకి సాధ్యమైనంత వరకు స్త్రీలకు ఈ సంవత్సరంలో అత్యంతకంగా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాలతో పాటు వారు చేసే సొంత వ్యాపారాల్లో కూడా ఈసారి లాభసాటిగా ఉంటుంది. ఇక మనము ఈ karkataka rashi వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనతో పాటు పార్వతీ పరమేశ్వరుడి యొక్క ఆరాధన అత్యంతంగా శ్రేష్టంగా కనబడుతుంది. దీనివల్ల మనం కొన్ని మానసిక సమస్యలను పరిష్కరించుకోవడమే కాకుండా కొన్ని వృత్తిపరమైనటువంటి సమస్యల్ని మనకు చేకూర్చుకోవడానికి, మనకు అనుకూలంగా తిప్పుకోవడానికి సోమవారం సోమవారాలు ఐదు సోమవారాలు అభిషేకంతో పాటు కొన్ని ముఖ్యమైనటువంటి పనులు ఆటంకాలు ఉంటున్నప్పుడు మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలాభిషేకం కార్యక్రమం, అభిషేక కార్యక్రమాలు చేసుకొని మీరు ఏదైనా కార్యాలు ప్రారంభించుకోవడానికి ఈ సంవత్సరం అత్యధికంగా సానుకూలంగా ఉంది. ఇక అసెట్స్ విషయంలోకి వస్తే ఈ సంవత్సరము మగవాళ్లకు స్త్రీలకు ఎక్కువ మటుకు గృహపరమైనటువంటి అనుకువలు ఎక్కువగా ఉన్నాయి. గృహాన్ని కొనడం కానీ, భూమిని అట్లాంటివి తీసుకోవడం కానీ, కట్టినటువంటి గృహాన్ని కొనడం కానీ, లేదా ఉన్న గృహాన్ని కొంచెం మార్పు చేర్పులు చేసుకోవడం కానీ ఎక్కువ చేస్తారు. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. విదేశీలో ఉండేటువంటి వ్యాపారస్తులకు కానీ ఈ రాశి వాళ్ళకి, అదేవిధంగా విదేశాలలో వృత్తిగా ఉద్యోగాల కోసం అన్వేషించే వాళ్ళకి ఈ సంవత్సరం బాగా ఉంది. ఇక మీకు పరిహారంగా తీసుకోవాలంటే కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతున్నప్పుడు సోమవారం రోజున శివుడికి పాలతో అభిషేకిస్తే మీకు కొంచెం మనస్సు ప్రశాంతత జరిగి ఏదైనా కార్యం చేయాలనుకున్నప్పుడు మనస్సంకల్ప సిద్ధిగా మీరు కార్యాన్ని చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. మరిన్ని వీడియోస్ కోసం T Talkies ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, శుభం భూయాత్.